Hi friends, how are you? ఎలా ఉన్నారు? Welcome to my channel. మన నందికొట్కూరులో ఒక గొప్ప చరిత్ర ఉంది. అదేంటో మీకు చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. పదండి, ముందుకెళ్దాం, అతని చరిత్ర గురించి తెలుసుకుందాం. ఎన్నో సంవత్సరాల కిందట కొన్ని ఎకరాలు దానం చేసి దానకర్ణులాగా నిలిచిపోయాడు. ఇంకొకటి కారణజన్ముడుగా అని ఆ వ్యక్తిని పిలుస్తారు. మనం ఇప్పుడు 1968 సంవత్సరం నాటి చరిత్ర తెలుసుకుందాం. పద, ముందుకెళ్దాం. ఆనాటి నందికొట్కూరు ప్రజల కోసం ఆలోచించి ప్రతి పేద విద్యార్థి కోసం భవిష్యత్తు బాగుండాలని ఎన్నో కార్యక్రమాలు చేశాడు. కార్యక్రమాల కోసం ముందస్తు ముందు చూపుతో ప్రజల కోసం అని అతని ఆస్తిలోని కొంత భాగాన్ని కొన్ని కొన్ని సంస్థలకు ఇవ్వబడింది. అదిగో అక్కడ కనపడుతున్న గుడి శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం. గర్భగుడి కట్టించాడు. ఆహా మహానుభావుడు అప్పట్లోనే ఈ గర్భగుడి కట్టించాడు. ఇంకా ఎన్నో ఉన్నాయి. పద ముందుకెళ్దాం. పాపనగౌడు అను ఒక మహాత్ముని వారసునిగా శ్రీ జవ్వాజి సుంకన్న గారు ఎన్నో కీర్తి ప్రతిష్టలు చేశారు. దాన గుణంలో కలియుగంలో దానకరుణునిగా దానాలు చేశారు. మంచి కార్యక్రమాలకు అందరికంటే ముందు ఉంటాడు. ప్రతినిత్యం ఎలాంటి రాజకీయ స్వార్థం లేకుండా గ్రామ ప్రజల అభివృద్ధికి, తద్వారా ప్రజల అభ్యున్నతికి, దేశ పురోగతికి వారు చేసిన ఎన్నో సేవలు అవి ఇప్పటికీ మన నందికొట్కూరులో కన్నుల ముందుగానే కనబడుతూ ఉన్నాయి. టీటీడీ కళ్యాణ మండపం కూడా వారి స్థలంలోనే నిర్మించారు. ఎన్నో పెళ్లిళ్ళు ఇక్కడే జరుగుతున్నాయి. మానవ రూపంలోని సేవలు అందించిన శ్రీ జవ్వాజి సుంకన్న గారు మహానుభావుడు. దేవునికి మనుషుల్లాగా మనము రుణపడి ఉంటాము.
కూడా పిల్లలు విద్య ఏదైనా కూడా విద్య అనేటటువంటిది భవిష్యత్తులో వాళ్ళకి ఉపయోగకరంగా అని చెప్పేసి 14 ఎకరాల స్థలాన్ని ఇచ్చారు. అక్కడ కూడా వాళ్ళు మేనేజ్మెంట్ చేసేవాళ్ళు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉంటే మేము కాలేజ్ డెవలప్మెంట్ కమిటీకి ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి. రోడ్డు పోవటం వల్ల కొన్ని ఎకరాలు పోయాయి. వాళ్ళందరికీ కూడా మీ కుటుంబ సభ్యుల్లో దీంట్లో ఒక భాగస్వామి చేస్తాం డెవలప్మెంట్ కమిటీలో ఉంటే అప్పుడు నా పేరు తర్వాత మా కుటుంబ సభ్యుల పేర్లు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. డెవలప్మెంట్ కమిటీలో మేము ఒక మెంబర్గా ఉండటం జరిగిందనమాట. అంటే అక్కడ ఉండే ఈ డెవలప్మెంట్ చేద్దాం, ఈ బిల్డింగ్లు కడతామంటే కాలేజీలో మా పర్మిషన్తో ఆ కార్యక్రమాలు జరగడం జరుగుతూ ఉందన్నమాట. తర్వాత ఎస్సీ బీసీ వసతి సముదాయ స్థలాన్ని కూడా ఇచ్చారు. జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల స్థలాన్ని కూడా దానంగా ఇచ్చారు. తర్వాత బాలురు బాలికల ఉర్దూ పాఠశాల స్థలాన్ని దానంగా ఇచ్చారు. ప్రస్తుత నందికొట్కూరు బస్టాండ్ సమీపాన ఉన్న చౌడేశ్వరి దేవాలయం గర్భగుడి కట్టించడానికి అప్పుడు జవ్వాజి సుంకన్న గౌడ్ గారే హెల్ప్ చేశారనమాట. గర్భగుడి అంటే స్థలం కాదు, ఆ గర్భగుడి కట్టించారనమాట. తర్వాత సూపర్ మార్కెట్, జై కిసాన్ పార్క్ ఉంది కదా ఇక్కడ, జై కిసాన్ పార్క్, ఆ జై కిసాన్ పార్క్ స్థలం మొత్తం కూడా జవ్వాజి సుంకన్న గౌడ్ గారు ఇచ్చినటువంటి యొక్క స్థలం అన్నమాట. తర్వాత పండ్లంగళ్ళు, ఇప్పుడు పండ్లు పెట్టుకుంటున్నారు కదా, మొన్నటి కూడా పండ్లంగళ్ళు వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పెట్టడానికంటే అందరు కూడా పర్మిషన్ తీసుకుని వాళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఆటో స్టాండ్ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు గల దుకాణాల స్థలాల్ని శ్రీ జవ్వాజి సుంకన్న గౌడ్ గారు దానం ఇచ్చారు. ఇప్పటి కాలంలో కాశీకి పోయి, అప్పటి కాలంలోనే కాశీలో పోయి ఆ కాలంలో 10,000 అంటే కొన్ని లక్షల రూపాయలు. ఆడ ఎవరో కాశీలో జరగాలని వాళ్ళ పేరు మీద ఆనాడు వాళ్ళకి డిపాజిట్ చేశారనమాట, ఆడ కాశీలో ఉన్నటువంటి ఎండోమెంట్ సంబంధించినటువంటి వారికి. తర్వాత జవాజి గౌడ్ గారు కూడా దాన ధర్మంలో ఆయనకు ఆధ్యాత్మిక విషయంలో అనేక విషయాల్లో ప్రావీణ్యత ఉందన్నమాట. ఆయనకి సంబంధించిన విషయం ఆయన పేరు కూడా జవ్వాజి ఆంజనేయులు గౌడ్ గారి పేరు మీద కూడా ఇప్పుడు శ్రీశైలం వెళ్ళే యాత్రికులకు వెళ్తూ ఉంటారు కదా కాలినడకన, ఎంతో దూరం నుంచి వస్తారు, ఇంత నీళ్ళు ఇస్తే వాళ్ళకి ఎంతో ఆనందం అవుతుంది. వాళ్ళకందరికీ కూడా భోజన ఏర్పాట్లు కూడా ఇది టీటీడీ కళ్యాణ మండపం ముందున్నటువంటి జవ్వాజి ఆంజనేయులు గౌడ్ అంటే సుంకన్న గౌడ్ గారి తమ్ముడి పేరు మీద ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపించడం జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ కూడా వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఏదైనా కూడా ఆహారం అనేటట్టు ఏదైనా ఇస్తే నాకు చాలదంటాడు. ఆహారం అంటే తిని ప్రశాంతంగా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా ఉంటే ఎంతో దైవానుగ్రహం కలుగుతుంది. అనేకమైనటువంటి దాన ధర్మాలు కూడా ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత జవ్వాజి సుంకన్న గౌడు గారి యొక్క మున్సిపల్ ఆవరణలో గల షాపింగ్ కాంప్లెక్స్ స్థలాలను కూడా దానంగా ఇచ్చారు. అందుకే జవ్వాజి కుటుంబ సభ్యులు ఉగాది పర్వదినాలలో మహారాష్ట్ర, కర్ణాటక నుండి కాలినడక శ్రీశైలం వెళ్లే భక్తులకు అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంత చేసినటువంటి యొక్క వీళ్ళ ఏమాత్రం కూడా రాజకీయమైనటువంటి వ్యామోహం లేదు, వీళ్ళకి ఏమాత్రం కూడా రాజకీయ సంబంధమైనటువంటి పదవులను ఆశించాలని లేదు. అదే కూడా ఏది కావాలి, ఎందుకంటే జీవన విధానంలో ఏది ఎవరు కూడా ఎప్పుడు శాశ్వతంగా తీసుకొని పోరు. వాళ్ళకు కావలసినటువంటిది జీవన విధానం లోపల వాళ్ళకు కావాల్సినటువంటిది సేవా తత్పరతతో ప్రతిఫలాపేక్ష లేకుండా చేసేటటువంటి జీవన విధానం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అప్పుడు ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి గారు ఉండేవారు. ఆయన యొక్క జీవిత చరిత్రని విని మేమందరం పోయి వాళ్ళు రిక్వెస్ట్ చేసి శ్రీకాంత్ గౌడు, తర్వాత మీరందరూ కూడా రంగస్వామి, వీళ్ళందరూ కూడా మొత్తం కూడా ఒక కమిటీ జవ్వాజి సుంకన్న గౌడ్ సేవా సమితి కమిటీ చేయడం వల్ల శివానందరెడ్డి గారు వాళ్ళందరూ కూడా చేసి విగ్రహానికి దాతగా వాళ్ళు ఇచ్చి వారి కార్యక్రమాల్ని ఏర్పాటు చేశారనమాట. ప్రతి సంవత్సరం కూడా జవ్వాజి సుంకన్న గౌడ్ స్మారకార్థం ఈ కార్యక్రమాలు జరిపి అనేకమైనటువంటి సేవ చేసేటటువంటి వాళ్ళకి ప్రోత్సాహంగా కూడా బహుమానాలు ఇవ్వడం జరిగింది. అందుకే ఈ సంవత్సరం కూడా 37వ జయంతి ఇప్పుడు ఆయనది. కాబట్టి ఆయనని పేరు తలుచుకుంటూ, ఒక మనిషి జీవించినాడు అంటే ఆయన తలుచుకుంటూ ఉంటే జీవిస్తూ ఉన్నట్లుగా. ఆయన మన గురించి మర్చిపోయిందంటే ఆయనకి ప్రతి ఒక్కరికి మరణం తథ్యం. కాకపోతే ఆయనని చిరంజీవులని ఎవరిని అంటారు అనుకుంటే గాంధీ మహాత్ముడు అంటాం కదా. ఎందుకు ఆయన చనిపోయి కూడా మహాత్ముడు అంటాం, ఎందుకంటే ఆయన చిరంజీవి. అట్లాగా ఎవరి పేరైతే శాశ్వతంగా 10 మనుషుల లోపల మానసికంగా నానుతూ ఉంటుందో వారందరూ చిరంజీవులైతారు. అటువంటి చిరంజీవుల్లో మా యొక్క జేజనైనటువంటి జవ్వాజి సుంకన్న గౌడ్ గారు కూడా నిలవడం మా అందరి అదృష్టం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరు కూడా thank you. సన్మానం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేఈ ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ నమస్కారం. నమస్కారం. అలాగే కేఈ కుమార్ గౌడ్ గారిని కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి కూడా స్వాగతం. మీదికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బాబు పట్టుకోమకుంది. వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా వారికి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి క్రీస్తు జవ్వాజి సుంకన్న గౌడ్ గారి 137వ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు కేఈ ప్రభాకర్ గారికి, కేఈ కుమార్ గౌడ్ గారికి స్వాగతం చెప్తూ హలో. 137వ జయంతి వేడుకలకు ఘనంగా ఈనాటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ, గౌరవనీయులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీకాంత్ రంగస్వామి గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు కేఈ ప్రభాకరన్న గారికి, కుమార్ గౌడన్న గారికి, అలాగే జువా సుంకన్న గౌడ్ సేవా సమితి అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్ గారికి, సుంకన్న గౌడ్ గారి యొక్క వారసులకి, సుంకన్న గౌడ్ తాత యొక్క అభిమానులకు, మున్సిపల్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. నిజంగా మన నందికొట్కూరులో ఇటువంటి తాత ఉన్నందుకు మనం చాలా గర్వంగా ఫీల్ కావాలి. ఎందుకంటే మనం ఎక్కడా చూస్తూ ఉంటాం, ఒక సెంటు స్థలం కూడా మనం వదులుకోలేము ఎవరికైనా మనకు కావాలంటే, మన సొంతం అన్నకో చిన్నాయనకో పెదనాయనకో కావాలంటే. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన వేల వేల ఎకరాలు దానం చేసి ఇప్పుడు కావాలంటే ఇప్పుడు దాదాపు 100 కోట్ల పైన ప్రాపర్టీ ఇది. ప్రతి ఒక్కరూ మనం ఉంటామో పోతామో తెలియని పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ఆశ ఎక్కువైపోయి, కోరికలు ఎక్కువైపోయి, ఒకదానికొకటి అప్పులు చేసి ఇబ్బందులు పడుతూ వేరే వాళ్ళను మనం దోచుకుంటూ ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ పోతూ ఉంటాం చాలామంది. అటువంటివి చేయలేదు ఈయన. కష్టపడి ఆ రోజుల్లో పొలాలు కానీ ఆస్తులు కానీ స్వచ్ఛందంగా దానం చేసినాడు. చివరి రోజుల్లో ఆయన చనిపోతే, నిజంగా ఆయన చనిపోతే చాలా ఆయన యొక్క స్టోరీ తెలిస్తే గాన చాలా విచిత్రంగా ఉంది ఆయనది. ఆయన చనిపోయిన రోజు ఆయన తీసేయడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నాడంట సుంకన్న గౌడ్ గారు. ఆ విషయంలో చాలా బాధ అనిపిస్తుంది ఆయన. అయినా కానీ ఆయనను మర్చిపోకుండా ఆయన వారసులు, ముఖ్యంగా శ్రీకాంత్ గౌడన్న గారు, ఆయనకు వాళ్ళ నాన్న కూడా అయినటువంటి ప్రిఫరెన్స్ ఈ యొక్క దాత అయినటువంటి జువా సుంకన్న గౌడ్ గారికి మంచి ప్రిఫరెన్స్ ఇస్తూ ఆయనను ఎక్కడ చూసినా మొత్తం ప్రతిదీ ఎక్కడ ఏం జరిగిందని బయటికి తీసి, ఎక్కడెక్కడ పత్రాలు ఉన్నాయి, ఏమున్నాయి, ఆయన ఏం చేసినాడని తీసుకొచ్చి బయటికి వెలుగులోకి తీసుకొచ్చినాడు. నిజంగా ఈ శ్రీకాంత్ గౌడ్ అన్న నంద్యాల నుంచి మన నందికొట్కూరుకి రావడం మన యొక్క అదృష్టమే. చాలామంది అంటే పండ్లు కాసే చెట్టుకే కొడతారు రాళ్ళు అంటారు కదా, ఆ రాళ్లతోనే కొడుతున్నారు శ్రీకాంత్ గౌడ్ అన్న కూడా. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం నాకైతే. ఆయనతో ఆయన యొక్క చేసే సేవా కార్యక్రమాలు మీ వల్ల ఇన్స్పైర్ అయ్యి ఆయన కూడా మేము కూడా ఒక వంతుగా సేవలో సభ్యులమవుతామని చెప్పి గర్వంగా ముందుకొచ్చి మేము కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ నడుస్తూ ఉన్నాం. కాకపోతే మేము రోజు చేసేటువంటి కార్యక్రమాల్లో చాలామంది దాతలు కూడా, ముఖ్యంగా నవన శ్రీధర సార్ అయితేనేమి, Sairam degree college correspondent Sudhakar Reddy sir అయితేనేమి, డాక్టర్ శ్రీనివాసరెడ్డి, ఇలా చాలామంది ఉన్నారు. మల్యాల శంకరన్న గారు, ఇలా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి వాళ్ళ పిల్లల బర్త్డేకి వాళ్ళ యొక్క ఏదైనా కార్యక్రమాలు జరిగితే వాళ్ళకంతా ఇస్తూ మాకు డైలీ టిఫిన్లు పంచుతాం. మేము డైలీ లేస్తేనే, ఉదయం లేచిన వెంటనే డైలీ 30 మందికి డైలీ టిఫిన్ ఆ కరోనా టైం నుంచి పంచుతూ ఉన్నాం. వాళ్ళు ఎవరు తెచ్చుకొని తినలేనటువంటి స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు తిన్న తర్వాత మరి నాకు వద్దు అంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళకు మేము టిఫిన్ పంచుతున్నాం. డైలీ 30 మందికి డైలీ పంచుతూ ఉన్నాం. వర్షం పడని, తుఫాను వచ్చినా, సెలవులున్నా ఖచ్చితంగా టిఫిన్ వెళ్తుంది వాళ్ళకి. అలాగే వైకుంఠ రథం ఉంది, 4 ఫ్రీజర్ బాక్సులు దాతల సహకారంతో ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి, అవి కూడా చేస్తూ ఉన్నాం మేము. అలాగే ఎవరికైనా ఏమైనా జరిగితే ఫస్ట్ ఫోన్ వస్తుంది శ్రీకాంత్ గౌడ్ అన్నకే. పోలీసులు అయితేనేమి, మున్సిపాలిటీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ శ్రీకాంత్ అన్ననే. శ్రీకాంత్ అన్న ప్రతి మా అందరికీ సమాచారం ఇస్తాడు. మేమందరం గ్యాదర్ అయ్యి అక్కడ ఏదైనా అనాథ సేవ వస్తే కూడా మేము స్వచ్ఛందంగా మున్సిపాలిటీ సహకారంతో తీసేస్తూ ఉన్నాం. నిజంగా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, చాలా సంతోషం. నేను ఒకరోజు ఏదన్నా ఆదాయం వస్తే 1 లక్ష రూపాయలు వచ్చినా సంతోషం ఉండదేమో, కానీ ఏదైనా చిన్న కార్యక్రమం మనం చేస్తే ఎంత హ్యాపీగా నిద్రపోతామంటే అంత హ్యాపీగా నిద్ర వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పక్కన వాళ్ళకి సహాయం సహకారాలు అందించి చూడండి, వాళ్ళలోన కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని చూడండి, మీకే కనపడుతుంది ఆ ఆనందం ఏందనేది. మన ఊర్లో ఉన్నటువంటి చాలామంది కూడా చాలా మంచి వాళ్ళే ఉన్నారు. ఈ జువాసు, ఉదాహరణకు జువా సుంకన్న గౌడ్ అయితేనేమి, పెద్ద పెద్ద వాళ్ళంతా అంతే. మన ఊర్లో నందికొట్కూరు ఒకసారి ఎప్పుడో ఫ్యాక్షన్ అని చెప్పేవాళ్ళు, కానీ అటువంటిది ఏం లేదు. ప్రతి ఆఫీసర్ ఈ ఊరికి వస్తే వద్దమ్మా మేము నందికొట్కూరు పోం ఫ్యాక్షన్ అనేవాళ్ళు. ఈ ఊరు వచ్చిన తర్వాత ఈ ప్రజలను విడిచిపెట్టి పోలేక మేము ఇక్కడే ఉంటాం అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. పోలీస్ ఆఫీసర్లు అయితేనేమి, ఎంఆర్ఓలు అయితేనేమి, మున్సిపల్ ఆఫీసర్లు అయితేనేమి, ఎండిఓ ఆఫీసర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ అలాగనే ఉంది. నిజంగా నందికొట్కూరులో జన్మించడం మా యొక్క అదృష్టమని భావిస్తాం. మనం కూడా మన ప్రతి ఒక్కరం నందికొట్కూరులో ఉన్నందుకు సుంకన్న గౌడ్ యొక్క తాత యొక్క ఆశీర్వాదాలతో మున్సిపల్ ఆఫీసర్ అయితేనేమి, సొంత మార్కెట్ అయితేనేమి, ఎంఆర్ఓ మన యొక్క జూనియర్ కాలేజ్ అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, బాలికల ఉన్నత పాఠశాల అయితేనేమి, ఉర్దూ పాఠశాల, ఇక్కడ కళ్యాణ మండపం ప్రతిదీ ఈ యొక్క జువా సుంకన్న తాత ఇచ్చినదే. నిజంగా ఆయనకు ఆయన వంశస్థులకి పేరు పేరున మన యొక్క నందికొట్కూరు రుణపడే ఉందని చెప్పాలి. అట్లా ఫ్యాన్లు ఇప్పించి వాళ్ళ నాన్న పేరు రాపించినారంట.